జరిగింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయం ఈ రేషన్ కార్డులు ప్రభుత్వం అదనపు కుటుంబం సహా చేయబడతాయి. అదేవిధంగా ఈ రోజు గ్రామ సభలో హాజరు కాలేని వారు మండల కేంద్ర ప్రజాపాలన సేవా కేంద్రాలలో కూడా దరఖాస్తులు ఇవ్వచ్చు. వారి నుంచి దరఖాస్తులు స్వీకరించాము. అట్టి దరఖాస్తులను క్షేత్రస్థాయి పరిశీలించడం జరిగింది. ఈ క్షేత్ర పరిశీలన ఇంటి పరిస్థితులను, ఇప్పుడు నివసిస్తున్న ఇంటి కప్పు వివరాలు, ఇండ్లు కట్టుకోవడానికి కావాల్సిన తీసుకోవడం జరిగింది. 40 ఏళ్ళు లోపు స్థలమున్న వారిది గలరు. ప్రజా దరఖాస్తు చేయని వారు కూడా ఈ జాబితాలో పేరు లేని వారు దరఖాస్తు పెట్టు. ఇంకోటి ఫోర్ వీలర్ ఉంటే ఎవరికి రాదు, రాదు, అసలు రాదు. ఇప్పుడు అందరికీ చేస్తారు. ఇంతకుముందు అందరికీ ధనవంతులు అందరికీ ఉన్నది. ఇప్పుడు ఒక ఆన్లైన్లో అందరికీ వచ్చేసింది కదా. సైడ్ ఉండే.
అవును సార్, ఇప్పుడు మొన్న మాది రాసుకున్నాము. ఇప్పుడు మీరు చెప్పింది రాసుకుంటాము, ఓకేనా? రాసుకున్నాక అదే సార్, మీరు చెప్పారు కదా ఇప్పుడు లేదా అని రాసుకుంటాం.
మళ్ళీ వచ్చిన దాంట్ నుంచి రిజెక్ట్ చేస్తే అది ప్రాసెస్ అది మళ్ళీ
అది రాసుకొని చూస్తాం దాన్ని ఒకసారి.
తీసుకు.
వాటిని ఇది సెలెక్ట్ చేయడం జరిగింది. ఇది జాబితా చదివి వినిపిస్తాం. ఇల్లు అర్హులు ఉంటే మళ్ళీ మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పుడు చాలు BC Savitribai BC, Morle Lakshmibai BC, Premala BC, Punjubai BC, Chandrakala BC, Eshwari BC, Buddhaji BC, Rukmabai BC, Neelabai BC, Maruti BC, Geetha BC, Nirmala BC, Sunil BC, Soni BC, Shankarabai BC, Ramesh BC, Kalabai BC, Pisubai SC, Vimalabai BC, Narayan BC, Sumanbai BC, Shyamalabai BC, Kalpana SC, Bhimbai BC, Vijaya BC, Lachumbai BC, Vasantha BC, Chandrakala BC, Mamata BC, Lakshman BC, Savitribai BC, Tanubai BC, Sumanbai BC, Jyothilakshmi SC, Nirmala BC, Kalabai BC, Vagubai BC, Krishna SC, Diwan BC, Anusha BC, Jyothi SC. 43 పేర్లు రావడం జరిగింది. సాఫ్ట్వేర్ మొత్తం సాఫ్ట్వేర్ సెలెక్ట్ చేసింది. ఆ సాఫ్ట్వేర్ ఆధారంగా మీరు పని చేసిన పని దినాల ఆధారంగా సెలెక్ట్ అయింది. ఇది ఎవరు మనుషులు చేసింది అండి? లేదన్నా ఇంకెవరన్నా అర్హులు పోడు భూములు ఆన్లైన్ లేవు. ఏది ఒక ఎకరం కాదు, సెంటు ఉన్నా కూడా, భూమి పట్టా సెంటు ఉన్నా కూడా ఈ పథకం వర్తించదు. ఆన్లైన్ లేకుండా వర్తిస్తుంది. ఇప్పుడు ఇలా పేరు వస్తాయి.
మీరు దరఖాస్తు చేయండి. ఇవ్వండి. ప్రజాపాలన కూడా ఒక నలుగురు ఐదుగురు పేర్లు రాలే మన సర్వేలో, వాళ్ళు దరఖాస్తు ఇవ్వచ్చు ఇందిరమ్మ ఇళ్ళ కోసం. మిగతా 388 మంది పేర్లు మన సర్వే చేసినాం. అందులో ఎలిజిబిలిటీ జాబితా కూడా వచ్చింది, అది కూడా చదివి వినిపిస్తాను ఇప్పుడు.
పెద్దలు పటేల్ గారికి మనకు కొన్ని ఏవైతే మనకు గుర్తించిన అంటే వ్యవసాయానికి పనికిరానటువంటి భూములు కొన్ని గుర్తించడం జరిగింది. అందులో మనకున్నటువంటి సర్వే నెంబర్లో ఇల్లులు, కొన్ని నేషనల్ హైవేస్, కెనాల్స్, తర్వాత అదేవిధంగా నార్లాపూర్లో చెరువులు, ఇటువంటి ఉన్న పట్టాలు ఏవైతే ఉన్నాయో ఐడెంటిఫై చేసి మేము రిమార్క్ చేయడం జరిగింది. సరండి శివారు సంబంధించి ఇప్పుడు చదువుతాను. సరండి శివారులో మనకున్నటువంటి రెవెన్యూ విలేజ్లలో సర్వే నెంబర్లు 1, 2, 3, 4, 5, 6, 23 ఉన్నటువంటి సర్వే నెంబర్లో ఇల్లులు ఉన్నట్టు గమనించడం జరిగింది. అందులో ఉన్నటువంటి రైతుల పేర్లు చదువుతాను. ఇందులో మీకు అబ్జెక్షన్స్ ఉంటే ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత నాకు ఇవ్వచ్చు. వాళ్ళ పేర్లు చదువుతున్నాను చూడండి. సర్వే నెంబర్ 2 దుర్గం ఉమాది, తండ్రి పేరు సకారం, 8 గుంటలు. సర్వే నెంబర్ 3లో తర్వాత సర్వే నెంబర్ 3 సంబంధించి రుకుంబాయి రాజు, దొడ్డికర్ ఆనందరావు విక్రు, దొడ్డికర్ అశోక్ విక్రు, మసాది ధనరాజ్ లింగు, చంద్రశేఖర్ లింగు, దుర్గం జమునదాస్ యాదవ్, దయానంద్ సంపతి, దుర్గం రావోజీ అడుకు, జాడి పొచ్చయ్య జయరాం, జాడి పొచ్చయ్య జయరాం 2 సర్వే నెంబర్లు. 5 సర్వే నెంబర్ సంబంధించి జాడి జోగయ్య జయరాం, జాడి హక్తు మోండి, జాడి మారుతి సోమ, రుకుంబాయి రాజు. 6 సర్వే నెంబర్ సంబంధించి నారాయణ కిషన్, తర్వాత మసాయి ధనరాజు లింగు, చంద్రశేఖర్ లింగు, దొడ్డికర్ అశోక్ విక్రు, తర్వాత జాడి దిలీప్ బుద్ధాజీ, జాడి దిలీప్ బుద్ధాజీ, జాడి వందన సాగర్, జాడి సంజు బుద్ధాజీ. ఇవి మొత్తం 42 సబ్ సర్వే నెంబర్లు గాను మనకు వచ్చిన ఎక్స్టెంట్ 3 ఎకరాల 12 గుంటలు. అయితే ఇందులో మనం మొత్తం మనకున్న అంటే గైడ్లైన్స్ ప్రకారంగా పార్షియల్ ఉన్నాయి, పూర్తిగా సర్వే నెంబర్ ఇల్లులు ఉన్నాయి. ఈ మొత్తం మేము ఆన్లైన్ చేసేటప్పుడు వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఈ లిస్టు కూడా గ్రామ పంచాయతీ అతికిపెట్టడం జరుగుతుంది. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సరండికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా అబ్జెక్షన్ చెప్పొచ్చు.
అవును సార్, ఇప్పుడు డొడికా నారాయణ ఉన్నాడు సార్. డొడికా నారాయణది రిజెక్టా లేకుంటే రైతు భరోసా ఎక్క?
రిజెక్ట్ కాదు, ఓన్లీ సర్వే నెంబర్. ఇప్పుడు దొడ్డికర్ నారాయణ ఇప్పుడు ఓన్లీ అంటే 3 సర్వే నెంబర్ ఉంది, 4 గుంటలు ఉంది, 4 గుంటల్లో ఇల్లు వచ్చింది.
అవును సార్.
ఇదేంటంటే శాటిలైట్ ద్వారా వాళ్ళు సర్వే చేసిన తర్వాత
అవును సార్, ఇల్లు వస్తే అది ఎంత ఉంది ఆ ఫీటు ఓన్లీ మొత్తం పెరగకపోతే ఆయన ఎట్లా బతుకుతాడు సార్?
అట్లా కాదు, ఒకటి సర్వే నెంబర్ ఏదైతే సర్వే నెంబర్ సంబంధించి 4 గుంటలు ఉందో అది పూర్తి ఇల్లు ఉన్నది, దానికి ఆ 4 గుంటలకు తీయేస్తారు. ఓకేనా? ఇంకేమన్నా ఓకేనా? ఇది సర్వేకి సంబంధించింది.
అది మళ్ళీ ధనరాజ్ సార్, మసాదా ధనరాజ్.
అదే నేనేమంటున్నా అంటే, ఒక నిమిషం, ఒక నిమిషం సర్పంచ్ సార్, ఆ రోజు మనం సర్వే చేసినప్పుడు ఏమైందంటే, మీరందరూ ఉన్నది ఏంటంటే 112 గైడెన్స్ భూములు ఉన్నారు. యాక్చువల్గా సర్వే నెంబర్లు ఇల్లు ఉన్నాయి. వీళ్ళు ఉన్న భూములు పేర్లు వాస్తవమే, కానీ అవి 112 గౌడ్స్ దానికి సంబంధించినవి. ఓకేనా? వీళ్ళు యాక్చువల్ సర్వే నెంబర్లు ఏవైతే ఉన్నాయో అవే ఉన్నాయి. అది మేము గత 18 తారీఖు ఎంసీఏసి కొలిసినాం. మీరు ఉన్నారు కదా ఆ రోజు. ఆ రోజు కొలిసింటే అవన్నీ సర్వే నెంబర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఐడెంటిఫై చేసిన ఇల్లు ఈ శాటిలైట్ ద్వారా గవర్నర్ మన ఆర్ఏ గారు, తర్వాత ఎంసీ గారు వచ్చి చూపించిన భూములు. ఓకేనా? ఇది సరండి శివారు సంబంధించింది. అదేవిధంగా నార్లాపూర్ సంబంధించింది చూస్తే 10 ఎక్స్టెంట్ వచ్చేసి 4 ఎకరాల 36 గుంటలు, ఉప్రి లక్ష్మీబాయి జయరాం. వీళ్ళు ఏం చేశారంటే ఈ ల్యాండ్ 50-60 ప్లాట్లు చేసి అమ్మడం జరిగింది. దీంట్లో పోయి ఆ ప్లాట్లకు సంబంధించి కొందరు పేర్లు ఉన్నాయి, కొందరు ఇల్లు కట్టుకున్నారు. సో దీన్ని ప్లాట్ల భాగంగా ఐడెంటిఫై చేసి పెండింగ్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు మేము ఇప్పుడు చెప్పబడిన సరండి కానీ నార్లాపూర్ శివాருக்கு సంబంధించింది కానీ మీకు ఏమన్నా డౌట్స్ కానీ అభ్యంతరాలు ఉంటే మాత్రం చెప్పవలసిందని కోరుకుంటున్నాను.
పాలన కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటినన్నింటినీ కింది స్థాయి నుంచి అన్ని వర్గాల ప్రజలకి న్యాయం చేకూర్చే విధంగా ప్రతి అర్హులకి సంక్షేమ ఫలాలు అందించే విధంగా మరి గత కొన్ని నెల రోజుల నుండి గ్రామాధికారులు, మండలాధికారులు, జిల్లాధికారుల ద్వారా సర్వే నిర్వహిస్తూ ప్రతి సర్వేలో వచ్చినటువంటి సమాచారాన్ని కంప్యూటీకరణ చేస్తూ మరి ఒక సంవత్సరం గడుస్తున్న ప్రజాపాలనలో మొదటగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ రైతులందరికీ 2 లక్షల వరకు ఒకటే దఫలో రుణమాఫీ చేయడం, అది ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి ఇక్కడ ఉన్నటువంటి మన సరాండి గ్రామం కానీ నార్లాపూర్ గ్రామం కానీ రైతులందరికీ కూడా 2 లక్షల లోపు ఉన్నటువంటి రైతులందరికీ రుణమాఫీ ఒకేసారి అంటే మాఫీ చేయడం జరిగింది. అందరు మీకు తెలిసిన విషయమే. అది గత ప్రభుత్వాలు చేసినటువంటి కార్యక్రమాలు మరి సంక్షేమ కార్యక్రమాలు పేరు మట్టుకు మంచిగున్నా కూడా అర్హులైన వారికి
నేనైతే ఎక్కువ అనుకుంటున్నా. ఏ గ్రామ పంచాయతీ కూడా ఇన్ని రాలేదు. మనకు రేషన్ కార్డులు వచ్చాయి.
उठ इकडे उठ. एवढं संतोष.
మంజుల, నాగోశ శారదాబాయి, వడాయి తానుబాయి, మోర్లే లక్ష్మీబాయి ఉన్నాయి. ఫస్ట్ విడతల ఇంకా కూడా ఇలా సెకండ్ విడతల కూడా వచ్చేటివి ఉన్నాయి, అవి కూడా వస్తాయి. ఇప్పుడైతే ఈ 213 వచ్చినాయి. దీని మీద ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నా, ఇంకా మిగతా ఏమైనా రాని వాళ్ళు ఉన్నా కూడా
సార్ ఇవన్నీ సెలెక్టా?
ఇవన్నీ సెలెక్ట్ అర్హత వీళ్ళకి ఇవ్వచ్చు అని ప్రభుత్వం డిసైడ్ చేసి పంపించింది. సెలెక్ట్ కాలేదు, సెలెక్ట్ ఇంకా వేరే దశలలో సెలెక్ట్ అవుతుంది.
ఇప్పుడు ఇవన్నీ పేర్లు చదివినా అన్ని ఆల్రెడీ.
సెలక్షన్కు ప్రభుత్వం ఇందిరమ్మ కమిటీలు ఉంటాయి, ప్రభుత్వం ఇందిరమ్మ కమిటీ నియమించింది. వాళ్ళు ప్రభుత్వం కలిసి వాటిని సెలెక్ట్ చేస్తారు. అప్పుడు మళ్ళీ గ్రామ సభ పెట్టి మళ్ళీ కూడా చెప్పడం జరుగుతుంది. మిస్ అయినాయి అంటే ఇప్పుడు అందరి ఫస్ట్ అయితే ఇప్పుడు ఏమి ఇచ్చిండు, పక్కా నాన్ పక్కా ఎవరికైతే పక్కా ఇల్లు లేదో వాళ్ళ జాబితా మన సర్వే ఆధారంగా వాళ్ళ జాబితా రావడం జరిగింది.
ఎడ్ల కొట్టం తిరగానా ఏమైనా సాయం ఉంటుందా?
దీనికి కొట్టం తీరు కాదు, దీనికి 5 లక్షల సహాయం ఉంటుంది. ఎస్సీలకు అయితే 6 లక్షలు సహాయం చేస్తారు. దశల వారీగా మీకు అమౌంట్ డైరెక్ట్ ఉపాధి హామీ పైసలు ఎట్లయితే ఆధార్ బేస్డ్ పడుతున్నాయో అట్లా డీబీటీ పద్ధతిలో మీ అకౌంట్కు పైసలు వస్తాయి. ఈ పథకాలన్నీ జనవరి 26 నుండి స్టార్ట్ కాబోతాయి.
26 రైతు బంధు ఇస్తాడా లేకుంటే కాలనీ చేస్తాడా? అవును సార్, ఇప్పుడు రైతు బంధు 26 అని చెప్పిండు కదా, రైతు బంధు ఇస్తారా, కాలనీ ఇస్తారా, ముగ్గు ఇస్తారా?
అన్నీ స్టార్ట్ చేస్తారు.
ఇక మన ఎలక్షన్ కోడ్ పడదా?
వచ్చేసరికి మళ్ళీ ఫిబ్రవరిలో ఎలక్షన్ కోడ్ పడుతుంది. ఎలక్షన్ కోడ్ పడినాక
ఎలక్షన్ కోడ్ వస్తే ఏముండదు, ఆ లోపే ఇవన్నీ చేసుకోవాలనేది ప్రభుత్వం ఆలోచిస్తుంది.
రైతు బంధు దాని గురించి ఆగిపోయింది కదా, ఎలక్షన్ కూడా.
నువ్వు రేవంత్ రెడ్డి తీరంగా చెప్పద్దు, మంచిగా కేసీఆర్ తీరంగా చెప్పు. రేవంత్ రెడ్డి తీరంగా చెప్తే మళ్ళా ఇంకా లోపడే అవుతుంది. అది ఇప్పుడే.
సరే, ఇంకెవరైనా మాట్లాడేది ఉంటే, ఏమైనా డౌట్స్ ఉంటే మాట్లాడండి.
కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించినటువంటి ఈ ప్రజాపాలన విధానం మొదటగా స్త్రీలకి గౌరవప్రదమైనటువంటి ఇంకో సంక్షేమ కార్యక్రమం బస్సులో ఉచిత ప్రయాణం. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాగానే కొన్ని కార్యక్రమాలను విడతల వారీగా ప్రజలందరికీ చేరే విధంగా పకడ్బందీగా ఎక్కడా లోపం లేకుండా కార్యక్రమాలను నిర్వహిస్తూ మరి మొన్నటి కేబినెట్ సమావేశంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ నూతన సంవత్సరంలో కొన్ని సంక్షేమ కార్యక్రమాలు వారి దగ్గరికి చేరే విధంగా నిర్ణయం తీసుకొని, మనం గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రైతు బంధు అనే పేరుతో మనం చాలా పేదవాళ్ళమైనటువంటి రైతులకి 1 నుంచి 5 ఎకరాలు గల మన పేద రైతులకి మరి రైతు బంధు వస్తున్నాయని మనం మురిసిపోయామే. కానీ ధనవంతులకు కూడా, కోట్లాది రూపాయలు ఉన్న రైతులకు కూడా, వేల ఎకరాల ఉన్న రైతులకు కూడా, గుట్ట ప్రాంతాల్లో ఉన్నటువంటి భూములకు కూడా మరి కేసీఆర్ ప్రభుత్వం ఈ రైతు బంధు పథకము అమలు చేసి మన ప్రజా ధనాన్ని దుర్వినియోగపరిచిన సందర్భంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 26 నుంచి 3500 ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం గ్రామ సెక్రటరీ గారు చదివి వినిపించినటువంటి 200 అర్హుల జాబితా 200 మందికి ఒకేసారి వస్తుందని మీరు అభిప్రాయపడకండి. ఎందుకంటే ఇది అర్హుల జాబితా. ఈ 4 సంవత్సరాల కాలంలో ఈ 200 మంది కూడా ఈ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుంది. మొదటి విడతలో మొదటి ప్రాధాన్యత ఎవరికి ఇవ్వాలి, తర్వాత మళ్ళీ ఒక 3 నెలల గ్రామ సభ పెట్టి మళ్ళీ రెండో విడతలో ఎవరికి ఇవ్వాలి, మళ్ళీ మూడో విడతలో ఎవరికి ఇవ్వాలి, విడతల వారీగా మరి 4 సంవత్సరాల కాలంలో ఈ 200 మంది కూడా ఇండ్లు మొత్తం మంజూరు చేయడం జరుగుతుంది. ఎందుకంటే 200 మందిలో అర్హులు కదా, మాకు రాలేదు మాకు రాలేదు అని చెప్పి ఇక్కడ మరి ఎవరిని ఎవరు మనం గొడవలు చేసే అవసరం లేదు. మొదటిగా మనం ఎవరికి ప్రాధాన్యత ఇస్తామో వారికి మరి 26న వాళ్ళకి శాంక్షన్ పట్టా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రేషన్ కార్డుల జాబితా, సంవత్సరాలలో రేషన్ కార్డులు అసలు ఊసే లేదు. ఎందుకంటే ఉన్న రేషన్ కార్డుల మీదనే మనకు సరుకులు సరఫరా అయినాయి. ఎవరైనా చాలామంది మిత్రులు నా దగ్గర కూడా వచ్చారు, మా పేరు, మా కొడుకు పేరు రాలేదు, మా భార్య పేరు లేదు, మా ఇట్లా అని చెప్పి కుటుంబ సభ్యుల పేర్లు రేషన్ కార్డులు లేవన్నా వాళ్ళు మీ సేవలలో తిరిగి తిరిగి కాలరిగిపోయినాయి 10 సంవత్సరాల వరకు, కానీ మరి వాళ్ళ యొక్క పేర్లు నమోదు కాలేదు. ఇప్పుడు అవకాశం మనకు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కొత్త రేషన్ కార్డుల మంజూరు, అలాగే ఎవరైతే కుటుంబ సభ్యులలో పేర్లు లేవో వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు కూడా మరి అక్కడ యాడిట్ చేసి మీ అందరికీ కూడా ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా బియ్యం కానీ అంటే రేషన్ షాప్లో ఏ సరుకులు అయితే అందుతాయో అన్ని సరుకులు కూడా మీకు సరఫరా చేయడం జరుగుతుంది. ఇలా విడతల వారీగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే మరి ప్రజలకు హామీ ఇచ్చిందో, ఈ 5 సంవత్సరాలలో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మరి మీ కుటుంబాల ఇంటి వరకు చేర్చే బాధ్యత కూడా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి సర్కారు తీసుకున్నది. కాబట్టి మరి మీరు కూడా సహకరించాలి. రాబోయే రోజుల్లో మనకు ఏవైతే ఇంకా చాలా పథకాలు, సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటిని కూడా చెప్పని, అంటే హామీ ఇచ్చినవి కాకుండా ప్రజలకు ఏ అవసరం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎక్కడైనా మనకి ఇబ్బంది అనిపిస్తే, అంటే ఏదైనా డౌట్ అనిపిస్తే, ఇప్పుడు కట్ ఆఫ్ ఇది ఇందాక మన రెవెన్యూ సారు 7.5 ఎకరాల వరకే ఒక కట్ ఆఫ్ ఉంటుంది అని చెప్పడం జరిగింది. మరి అటువంటి కూడా మనం ఎలిజిబుల్గా అర్హులుగా ఉంటే మనం దరఖాస్తు చేసుకొని అధికారుల ద్వారా పని చేయించుకోవచ్చు. ఇదే నిరంతర ప్రక్రియ. అంటే ఈరోజు గ్రామ సభలో వినిపించడం ఇక్కడికి ఆగిపోతుంది, తర్వాత ఇది పని జరగదని కాదు. ఇది నిరంతర ప్రక్రియ. ఈ ప్రభుత్వ కాలం ఉన్నన్ని రోజులు కూడా ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అమలు అవుతూనే ఉంటాయి. మనం వెళ్ళి మనం పని చేయించుకోవాల్సిన బాధ్యత కూడా మనమే ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా బాధపడకుండా మీ అందరికీ కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చిందో అన్ని పథకాలు శాంక్షన్ మంజూరయ్యే విధంగా చూసే బాధ్యత కూడా మేము మండల కమిటీ ఇక్కడ ఇందిరమ్మ కమిటీ ద్వారా నేను తీసుకుంటున్నాను. ఎవరైనా ఇబ్బంది మీకు ఏదైనా అనుమానాలు ఉన్నా కూడా మీరు అడగవచ్చు. అడిగిన తర్వాత మా ద్వారా కాకపోతే, అంటే మేము సమాధానం చెప్పలేకపోయినప్పుడు మా పైనటువంటి మరి మా ప్రతినిధులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, వాళ్ళ ద్వారా మేము సమాచారం తీసుకొని మీకు పని చేయించే విధంగా మేము సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మరి అధికారులందరూ కూడా ధన్యవాదాలు తెలుపు ముగిస్తున్నాను.